మీకు తెలుసా? ఫ్యాక్ట్ నెంబర్ వన్, ఇంగ్లీష్లో వన్ టూ త్రీ అని రాస్తూ ఉంటాం కదా, అది వన్ బిలియన్ వచ్చే వరకు ముందు రాసిన వాటిలో బి అనే అక్షరం కనబడదు. ఫ్యాక్ట్ నెంబర్ టూ, న్యూఢిల్లీలో ఆక్సిజన్ బార్ ఒకటి ఉంది. అందులో స్వచ్ఛమైన ఆక్సిజన్ పదిహేను నిమిషాలకు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల చొప్పున కొనుక్కోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఢిల్లీలో కాలుష్యం అంతలా ఉందన్నమాట. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, సరదాగా మనం బీచ్లకు వెళ్ళినప్పుడు పిల్లలు బీచ్లో ఇసుక గుళ్ళు కట్టడం చూస్తూ ఉంటాం. అయితే ఇలా ఇసుక గూళ్ళు కట్టడం ఇటలీ, స్పెయిన్ బీచుల్లో నేరం. ఇలా గూళ్ళు కడుతూ పట్టుబడితే జరిమానా విధిస్తారు. ఒకవేళ పిల్లలు పట్టుబడితే జరిమానా తల్లిదండ్రులు కట్టాల్సిందే. ఇలా ఎందుకంటే పర్యాటకులకు ఇబ్బంది కలగకుండా ఆ ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయం ఇది. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, కొంతమంది చెవిలో కొంత భాగాన్ని కట్ చేసుకొని కొత్త బాడీ మాడిఫికేషన్ ట్రెండ్ అని ఫాలో అవుతున్నారు. దీన్ని కౌంచ్ రిమూవల్ అని కూడా అంటుంటారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి.